Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో క్రిస్పీ క్రిస్పీ దోశలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ దోశలకి మినప్పప్పు రైస్తో పాటు మనం ఇంకొక 2 పప్పులు కూడా కలిపి చేస్తే దోశలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఈ దోశల కోసం ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. అలాగే దీంట్లో శనగపప్పు ఒక పావు కప్పు తీసుకోవాలి. అలాగే పెసరపప్పు కూడా ఒక పావు కప్పు తీసుకోవాలి. పప్పులన్నీ కలిపి గ్లాసున్నర కదండి, గ్లాసున్నరకి 3 గ్లాసుల రైస్ వేసుకోవాలి దీంట్లో. ఇవన్నీ వాటర్ వేసి ఒక 2-3 సార్లు నీట్గా కడుక్కొని ఒక 4 to 6 hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి దోశలు. తర్వాత నానిన తర్వాత నేను వెట్ గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మామూలు మిక్సీలో అన్నా వేసుకోవచ్చు. ఇట్లా వాటర్ అండ్ పప్పు వేసుకొని మనం మెత్తగా పప్పు రుబ్బుకోవాలి. పిండి మెత్తగా అయిన తర్వాత వేరే పెద్ద గిన్నెలో తీసుకొని వాటిని స్టోర్ చేసుకోవాలి. మనకి ఎంత అవసరమో అంత తీసి బయట పెట్టుకొని ఇట్లా మిగతాది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకుంటా. మీరు ఈ పిండి వెంటనే కూడా దోశ వేసుకున్నా బాగుంటుంది, లేదు అంటే ఓవర్ నైట్ మనం ఫర్మెంట్ చేసి దోశలు వేసుకోవాలి. ఎలా వేసుకున్నా సరే దోశలు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మనకి తగినంత పిండి తీసుకొని ఒక గిన్నెలో సాల్ట్ వేసుకొని కొంచెం సోడా, బేకింగ్ సోడా వేసుకోవాలి. మీకు బేకింగ్ సోడా వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. వేస్తే కొద్దిగా వేసుకుంటే దోశలు ఇంకా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇట్లా స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాను వేడి చేసి పెట్టుకోవాలి.
కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసిన తర్వాత ఇదిగోండి కొంచెం సోడా వేసుకుంటున్నాను నేనైతే. మీకు నచ్చకపోతే మానేయవచ్చు. నేను కొద్దిగా వేసుకున్నాను దోశ పిండిలో. దోశలు వేసే ముందు వేసుకోవాలి సోడా. ఇప్పుడు దోశలు వేసుకుందాం. మీరు గరిటె నిండుగా ఇట్లా దోశ పిండి తీసుకొని దోశ పెనం మీద స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని దోశ ఒక్కవైపు వేగితే సరిపోతుందండి, చాలా క్రిస్పీగా వస్తాయి. రెండో వైపు మనం ఫ్లిప్ చేయాల్సిన అవసరం లేదు, చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు. కలర్ కూడా చూడండి, మనం మెంతులు వేసాం కదా, దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులు 3 రకాలు వేసాం కదండి, మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక దోశ వేద్దాం. చాలా క్రిస్పీగా వస్తాయండి, క్రిస్పీ క్రిస్పీ దోశలు. మనం ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. దోశలన్నీ వేసిన తర్వాత చట్నీతో కానీ నచ్చిన పికిల్స్తో కానీ తినచ్చు. నేను ఇక్కడ టొమాటో పికిల్, అల్లం చట్నీతో దోశలు సర్వ్ చేస్తున్నాను. వెరీ టేస్టీ Breakfast రెడీ అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe my channel.